శంకరాచార్యుల వారి లాంటి కవి లేడు. అక్షరాలు అంత పొందిక, అత్యంత పొదుపరి అయిన ఇల్లాలు ఇంట్లో ఉన్నటువంటి వంట సామాగ్రిని ఎంత జాగ్రత్తగా వాడుకొని భర్త యొక్క గౌరవాన్ని కాపాడుకుంటూ ఆయన ఏదో తక్కువ సంపార్జిస్తున్నాడన్న భేదబుద్ధి లేకుండా ప్రవర్తిస్తుందో అంత జాగ్రత్తగా వాడతారు అక్షరం. శంకరాచార్యుల వారి వాంగ్మయంలో మీరు ఈ అక్షరాన్ని తీసి ఈ అక్షరం పెడితే బాగుంటుందని చెప్పలేరు. అంత గొప్పగా ఆయన రచన చేస్తారు ఏది చేసినా. అంతటి మహాకవి, అంత గొప్పవారు. ఈ లోకంలో ఎందరో రాజులు వచ్చారు, రాజ్యాలు స్థాపించారు, ఎందరో వచ్చారు, సిద్ధాంతాలు స్థాపించారు. వారి సిద్ధాంతాలు ప్రతివాదుల సిద్ధాంతాల చేతిలో వెళ్ళిపోయి, రాజ్యాలు వేరొకరు కబళిస్తే వెళ్ళిపోయి, శంకర భగవత్పాదులు ప్రతిపాదించిన అద్వైత సిద్ధాంతం ఆనాటి నుంచి ఈనాటికి ఈనాటికి చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోయింది.